అందరికీ నమస్కారం మిత్రులారా. లేడీస్లో వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి కొన్ని. అటువంటి ప్రాబ్లమ్స్ అంటే కొన్ని గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి, ముఖ్యంగా యూరినరీ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి. వాళ్ళకి వచ్చేటువంటి పీరియడ్స్ చాలా పెయిన్ఫుల్ ఉంటాయి. బ్లీడింగ్ సరిగ్గా కాకపోవడం, విపరీతంగా కావడం, దీంతోపాటు యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ బాగా సతాయిస్తాయి. కడుపు నొప్పి చాలామంది కంప్లైంట్ చేశారు. హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర ఉన్నటువంటి సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి సోమవారం, బుధవారము, శుక్రవారం, శనివారంలో కన్సల్టేషన్కి వస్తున్నారు. వచ్చే వాళ్ళలో రికవర్ అయిన వాళ్ళు చాలామంది లేడీస్ చేస్తున్నటువంటి కంప్లైంట్లు ఇవే. వీటి నుంచి ఎలా బయటపడాలో అర్థం కావట్లేదు. మెడిసిన్స్ వాడుతున్నాము, మళ్ళీ అలోపతి మెడిసిన్స్ మళ్ళీ వాడుతున్నాము, ఆ పెయిన్ కిల్లర్స్ ఏదో స్పాస్మోప్రాక్సివాన్ ఏదో ఇస్తున్నారు మాకు, అది వాడినంతసేపు ఉంటుంది, మళ్ళీ మొదటికి వచ్చేస్తుంది. చాలా విపరీతం మెలికలు తిరిగిపోతున్నాం ఆ నొప్పితోను అని చెప్పి చాలామంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు. డైట్ ఫాలో అవుతూనే ఉన్నాం కానీ దీనికి ఏదైనా తొందరగా రికవరీ ఉంటే బాగుండు, మిగతాయి బాగానే ఉంటున్నాయి, స్టామినా అదంతా మళ్ళీ ప్రోటీన్ అవన్నీ తీసుకోవడం వల్ల కొంత స్టామినా ఎనర్జీ అది వచ్చింది, కానీ బట్ ఈ ప్రాబ్లం సెట్ కావట్లేదు అని చెప్తున్నారు. అక్కాయిలు, మీకు చెప్పేది ఏంటంటే మీరు ఈ ప్రాబ్లంతో రికవర్ అవ్వడంతో పాటు దీనికి మీకు పనిచేసేది అనాస పువ్వు అంటారు. కొత్తగా ఉంది కదా పేరు, అనాస పువ్వు అంటే ఇది యాక్చువల్గా మసాలాలు దాంట్లో ఉంటుంది, స్టార్ నక్షత్రంలాగా ఉంటుంది, స్టార్ దినిసే అంటారు దీన్ని. అనాస పువ్వు అని అడిగితే చెప్తారు. యూజువల్గా దీన్ని బిర్యానీలు వేస్తుంటారు, అలాగే బగారన్నం వీటిల్లో దీన్ని యాడ్ చేస్తుంటారు, స్మెల్ వస్తూ ఉంటుంది. ఇది ఏదో జీలకర్ర, ఆవాలు, ధనియాలు వీటిని వేసినట్టు వేస్తారనుకుంటాం, కానీ దీంట్లో చాలా మెడిసినల్ ప్రాపర్టీస్ చాలా ఉన్నాయి. మీరు చెప్పారు చూడండి కంప్లైంట్స్, ఆ కంప్లైంట్స్ అన్నిటికీ ఇదే మార్గం, ఇది ఒక్కటే సమాధానం చెప్తుంది. దీన్ని రెగ్యులర్గా తీసుకోగలిగితే దీన్ని కషాయంలాగా తీసుకోవచ్చు, అలాగే మామూలు అన్నంలో వేసేసేయండి, వైట్ రైస్ బ్రౌన్ రైస్ చేసుకుంటారు కదా మీరు, దాంట్లో వేసేయచ్చు డైరెక్ట్గా. వేసేసి దాంతోపాటు ఉడికించి దాన్ని కానీ తీసుకోగలిగితే మీకు ఈ సమస్యల నుంచి బయటపడేటువంటి అవకాశాలు బాగా పెరుగుతాయి. చాలా ఫాస్ట్గా రికవర్ అయిపోతారు మీరు. ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. పీరియడ్స్ వచ్చే ముందు స్టమక్ పెయిన్ ఏదైతే వస్తుందో అది ఆగిపోతుంది.
యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ ఏదైనా ఉన్నా క్లియర్ అయిపోతుంది. ఈ gas problem, acidity, constipation, stomach pain, పైకి కొట్టినట్టు ఉండడం, వాంతులు, వికారంలాగా ఉండడం, హెడేక్ ఉండడం, ఇవన్నీ స్టాప్. ఒక్కటే దినుసు 10ంటికి చెక్ పెట్టేస్తుంది. అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. దీన్ని తీసుకోవడం వల్ల మన బాడీలో ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది. దీనికి యాంటీవైరల్, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉన్నాయి. అంటే బ్యాక్టీరియాకి, వైరస్కి అగ్నెస్ట్గా పనిచేస్తుంది. అందుకే మీకు యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు కూడా దీని కషాయం కానీ తాగితే మీకు క్లియర్ అయిపోతుంది. రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే అసలు రాదు. రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ కానీ, డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ కానీ అసలు రానే రావు. అరే అటువంటిప్పుడు దీన్ని ఎందుకు వదిలేయడం? ఫుడ్ ఐటమే కదా, మెడిసిన్ కాదు కదా. దీన్ని తీసుకుంటే సైడ్ ఎఫెక్ట్స్ ఏముండవు. అందుకని దీన్ని మనం రెగ్యులర్గా కానీ తీసుకుంటూ ఉంటే మనకు బ్యాక్టీరియా, వైరస్ల నుంచి ఇన్ఫెక్షన్ వస్తుందని భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది చూసుకుంటుంది. అందుకే స్టార్ ఉన్నటువంటి మసాలా దినుసుల్లో ఇది స్టార్, సూపర్ స్టార్. దీన్ని ఖచ్చితంగా వాడడం అలవాటు చేసుకోండి. అడగండి మీ దగ్గరలో ఉన్నటువంటి ఈ పప్పు దినుసులు ప్లస్ మసాలాలు అమ్మే దగ్గరికి వెళ్ళి అడగండి, అనాస పువ్వు అని అడగండి, ఇస్తారు, దొరుకుతుంది. దీన్ని మాత్రం రెగ్యులర్గా వాడండి. ముఖ్యంగా లేడీసే వాడాలి. దీన్ని వాడడం వల్ల ఈస్ట్రోజన్ ప్రొడక్షన్ కూడా బాగా పెంచుతుంది ఇది. కొంతమంది లేడీస్కి మెనోపాస్ తర్వాత కూడా కొన్ని ఏమైనా సిమ్టమ్స్ కనిపిస్తే ఇది ఇస్తే మళ్ళీ పీరియడ్ స్టార్ట్ అయిన కేసులు కూడా ఉన్నాయి. అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది ఇది. కాబట్టి ఈస్ట్రోజన్ లెవెల్స్ పెరిగితే మీ బాడీలో కండరాలకి శక్తి వస్తుంది, నర్వస్ సిస్టమ్ బాగా పనిచేస్తుంది, మీ బాడీలో ఉన్నటువంటి ఎండోక్రైన్ గ్లాండ్స్ కూడా బాగా పనిచేస్తాయి, ఇర్రెగ్యులారిటీస్ అసలు ఉండవు. 100% మీ ప్రాబ్లం ఇవన్నీ కరెక్ట్గా పనిచేస్తే మీ రెసిస్టెన్స్ పవర్ ఆటోమేటిక్గా పెరుగుతుంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది. యాంటీవైరల్, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఇది ఉన్నాయి కాబట్టి మీరు తీసుకుంటే ట్యాబ్లెట్ తీసుకున్న దాంతో సమానం. ఖచ్చితంగా రాబోయేటువంటి ఈ వైరస్ కాదు, ఏ వైరస్కైనా సరే మనం చెక్ పెట్టేయచ్చు. కాబట్టి దీన్ని మీ వంటింట్లోకి ఈరోజే welcome చేయండి, ఖచ్చితంగా వాడండి. ఓన్లీ లేడీస్ అనే కదా, జెంట్స్ కూడా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. వాళ్ళకి మళ్ళీ ఏదో ఈస్ట్రోజన్ పెరుగుతుంది అన్నది కాదు, ఆ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కరెక్ట్ చేస్తుంది అంతే. ఎక్కువగా లేడీస్ని వాడమని చెప్తాం అంతే. జనరల్గా అందరికి కూడా ఇది జనరల్ హెల్త్ అయితే ఇంప్రూవ్ చేస్తుంది. ఎందుకంటే అసిడిటీ, గ్యాస్ ప్రాబ్లం ఇటువంటి ఏదైనా ఉన్నప్పుడు తీసుకోవాలి. కానీ లేడీస్ అయితే రెగ్యులర్గా తీసుకోవడం మంచిది.
నమస్కారం అండి, నా పేరు మైత్రేయి, నేను పూనా నుండి వచ్చాను. Actually I was working in Japan 20 years వరకు అక్కడే పనిచేశాను నేను. నాకు చిన్నప్పటి నుండి ఆల్మోస్ట్ 8-9 ఇయర్స్ నుండి మైగ్రేన్ ఉందండి, సివియర్ మైగ్రేన్, క్రానిక్. అండ్ చాలా మెడిసిన్స్ చాలా దగ్గర ట్రై చేశాను నేను. ఈవెన్ ఇన్ జపాన్ నేను 20 ఇయర్స్ వర్క్ చేసేటప్పుడు ఎవ్రీ డే ఆల్మోస్ట్ పెయిన్ ఉండేది. సో పెయిన్ కిల్లర్స్ తీసుకొని నేను జాబ్కి వెళ్ళేదాన్ని. సో అప్పుడు నా డైజెస్టివ్ సిస్టమ్ మొత్తం చాలా ఖరాబ్ అయింది, ఎవరు హెల్ప్ చేయలేకపోయారండి. అంటే చాలా ట్రై చేశాను నేను.
ఇంకా ఆ మందులతో విసిగిపోయి డాక్టర్ గారిని యూట్యూబ్లో చూశాను ఒకసారి, వచ్చాను ఇక్కడికి. This is my second time. First time వచ్చినప్పుడు కూడా కొద్దిగా టైం లేక నేను తొందరగానే 7 డేస్లోనే వెళ్ళిపోవాల్సి వచ్చింది మధ్యలో నుండి. ఈసారి 21 డేస్ గురించి వచ్చాను నేను. ఈసారి వచ్చింది మెయిన్ ఇష్యూ ఆల్సో యూటీఐ అండి. చాలా విపరీతమైన పెయిన్, బర్నింగ్తో వచ్చాను నేను. అంటే లేడీ కాబట్టి అంత ప్రైవేట్కి చెప్పలేను, బట్ చాలా పెయిన్ఫుల్గా ఉండేది నా యూటీఐ. అంటే ఎన్ని యాంటీబయాటిక్స్ వాడాను, చాలా యాంటీబయాటిక్స్. డాక్టర్స్ అందరు చెప్పారు ఏం లేదమ్మా నీకు ఇన్ఫెక్షన్ లేదు ఏం లేదని అన్ని పరీక్షలు చేశారు. అందరి దగ్గరికి వెళ్ళాను, ఏం లేదని పంపించేశారు. నేను అన్నా చలో ఫస్ట్ టైం వచ్చాను కదా, నెక్స్ట్ టైం కూడా ట్రై చేయాలి. మన డాక్టర్ మధుబాబు గారి దగ్గరికి వచ్చాను. వచ్చిన తర్వాత తను ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు, పోతుందమ్మా అని చెప్పారు. సో ఈ after 21, this is my 21st day అండి. మొత్తం కంప్లీట్గా యూటీఐ నయమైపోయింది అది. మైగ్రేన్ కూడా తను వర్క్ చేస్తున్నారు. So I think it's in the process. 3-4 times వచ్చింది, మళ్ళీ వాళ్ళు నన్ను కవర్ చేశారు, రికవర్ చేసేసారు. బట్ the way doctor గారు కేర్ తీసుకుంటారండి, పర్సనల్ టచ్ అనమాట. ఈ లాస్ట్ రోజు వరకు కూడా నన్ను ఎట్లా పంపించాలా, ఏమవుతుంది, మళ్ళీ పోయిన తర్వాత కూడా ఎట్లా కేర్ తీసుకోవాలి, మళ్ళీ 3 మంత్స్ తర్వాత మళ్ళీ రామన్నారు. సో అది థర్డ్ టైం అవుతుంది. మా మదర్ గారు కూడా ఫస్ట్ టైం వచ్చారు, సెకండ్ టైం కూడా 1 మంత్ ఉండి వెళ్ళారు. తన బీపీ షుగర్ కూడా చాలా కంట్రోల్లో ఉందండి. సో నేను మళ్ళీ రాదలుచుకున్నాను. ఈ 21 డేస్లో చాలా ఇంప్రూవ్మెంట్. అయితే యూటీఐ బేసికలీ 100% it's gone అండి, పోయింది మొత్తం, ఏం లేదు ఇప్పుడు. మైగ్రేన్ అంటే టైం పడుతుంది, ఇంత క్రానిక్ ఉన్నది కాబట్టి. సో వన్ మోర్ థింగ్ నేను చెప్పాలదలుచుకుంది ఏంటంటే, I'm really grateful, really thankful to doctor గారు అండి. ఎందుకంటే నేను విజయవాడ మన మంతెన సత్యనారాయణ రాజు దగ్గర కూడా ట్రై చేశానండి 15 డేస్. అంటే చాలా బాగుందండి, సిస్టమ్ బాగుంది, మేనేజ్మెంట్ బాగుంది, ఫెసిలిటీ కూడా చాలా పెద్దగా ఉంది, అందరు బాగా చూసుకుంటారు. కానీ ఇక్కడ డాక్టర్ గారు ప్రతిరోజు మిమ్మల్ని అటెండ్ చేస్తారు, ప్రతిరోజు ప్రతి పేషెంట్ని టచ్ చేస్తారు. ఏంటమ్మా ఎలా ఉంది, నెక్స్ట్ డేకి తను మళ్ళీ ఏం కావాలో అది రాస్తూ ఉంటారు. అంటే it's so personal touch తను చేసేది. ప్రతిరోజు మిమ్మల్ని కేర్ తీసుకొని next day next follow up తను ఇస్తారు. అంటే చాలా గ్రేట్ అండి. ఈ రోజుల్లో డాక్టర్ ప్రతిరోజు కలవడం అంటే it's impossible. అది ఏదో తను డబ్బుల గురించి చేస్తున్నాడని నేను అనుకోవట్లేదు, ఇంతమందికి తను సేవ చేస్తున్నాడంటే I'm really grateful అండి. అండ్ నేను మళ్ళీ వస్తున్నాను. నేను చాలామంది ఫ్రెండ్స్ కూడా చెప్తాను, ఇక్కడ వచ్చి కంపల్సరీగా మీరు ట్రీట్మెంట్ తీసుకోవాలండి. Thank you అండి.
అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర ఉన్నటువంటి సంజీవిని ప్రకృతాశ్రమానికి మీరు రాగలిగితే మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి దానికి పరిష్కార మార్గాలు తెలుసుకోవచ్చు. అలాగే మన ఆశ్రమంలో ఎటువంటి చికిత్సా విధానాలతో నయం చేస్తారో కూడా తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.